అందరికీ నమస్తే అండి. ఇక్కడ రెండు ఫోటోలు పెడుతున్నాను చూడండి. వినేవాడు ఉంటే వీళ్ళిద్దరు ఎన్నన్నా చెప్తారు. ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డి సాక్షి సాక్షి పత్రిక. వీళ్ళ టైటిల్ చూసారా? సీఎం సీఎం అంటూ పిఠాపురం ప్రజలు నినాదాలట. సీఎం అంట. ఇక్కడ ప్రతిపక్ష నేతకి దిక్కులేదు. ఇక్కడ మాట్లాడుతూ అడుక్కుంటాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి అని. జనం అంటే ఏకంగా సీఎం సీఎం అంటూ నినాదాలు ఇచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి క్రేజ్ మామూలుగా లేదు. వైఎస్ జగన్ పిఠాపురం టూరు భారీగా తరలి వచ్చిన జనం. అక్కడ జనం లేదు, ఏమీ లేదు, వీళ్ళ డబ్బా అంతే. ఈడిస్తంతే ఒక యాభై మంది లేరు జనం అక్కడ. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ని పక్కన పెట్టేస్తే ఆ కాన్వాయ్తో పాటు ఉన్న సెక్యూరిటీ వాళ్ళ క్యాడర్ మినహాయించి ఒక యాభై మంది లేరు అక్కడ, యాభై అరవై మంది లేరు క్యాడర్తో కలుపుకుంటే. దగ్గర నుంచి చూపించేస్తారు అంతే. ఓ భారీగా జనం వచ్చేసారని చెప్పి డబ్బా తప్పితే అక్కడ ఏమన్నా ఉందా? సీఎం అంటే సీఎం బొక్కేం కాదా అసలు? నిన్ను ఎవడన్నా నమ్ముతాడు? అసలు పది మంది వచ్చారు నీ వెనకతల, నువ్వు దేనికి వెళ్తున్నావు నీకు అర్థం పర్థం ఉండదు. సీఎం సీఎం అని అరిచేస్తున్నారు, ఏకంగా భారీగా తరలు వచ్చేసారు అంటే భారీగా. వీళ్ళు ఈ ఎన్నికల ముందు స్టంట్లు వేశారు కదా, గ్రాఫిక్స్లో జనాన్ని చూపించేసి డ్రోన్లతో షూట్ చేసి చూపించేవారు కదా. ఏదో ఒక డ్రోన్ షాట్ చూపి అక్కడ భారీగా తరలు వచ్చేసారు జనం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు కదా, ఒక డ్రోన్ షాట్ చూపి అక్కడ. ఎంత కామెడీ అంటే ఇక్కడ ప్రతిపక్ష హోదాకి దిక్కు లేదు, ప్రతిపక్ష నేత కూడా కాదు. వచ్చింది లింగలింగమని పదకొండు. బుద్ధున్నవాడు ఎవడన్నా సీఎం సీఎం అని అరుస్తాడు జగన్మోహన్ రెడ్డిని చూసి? అవునా జగన్మోహన్ రెడ్డి సీఎమ్మా? నేను తల ఏమన్నా పని చేస్తుందా? సొల్లు చెప్పడానికైనా ప్రచారం చేసుకోవడానికైనా కొద్దిగా సిగ్గు ఉండాలా? ప్రతిసారి ప్రభుత్వం బురద జల్లడానికి వెళ్ళిపోకూడదు అక్కడ. ఇప్పుడు వెళ్ళిపోతాడు, ఇది కూడా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి అక్కడ వాగుతాడు. సేమ్ స్క్రిప్ట్ నేను ముందే చెప్పేస్తా కదా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏం మాట్లాడతాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పిఠాపురం ఏం మాట్లాడతాడు అనుకుంటున్నారు? పరామర్శిస్తాడు, అందరినీ లైన్లో నించోమంటారు. వాళ్ళు రాగానే ఎడం చేస్తాడు, మళ్ళీ గుడిసే కూడా కాదు ఎడం చేస్తాడు. ఎడం చేత్తో అందరి నెత్తి మీద చెయ్యేస్తాడు, ఇలాగా చెయ్యేసి ఆశీర్వదించేస్తాడు. ఏదో ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు వృద్ధుడిలాగా. ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు ముసలోడు తనకన్నా చిన్నవాళ్ళని ఆశీర్వదిస్తాడు కదా, నువ్వు బాగుండు నాయన అని చెప్పేసి అంటూ ఉంటారు కదా ఊళ్ళలో పెద్దోళ్ళు, మనం చూస్తూ ఉంటాం. అలాగా ఈయనకన్నా పెద్దోళ్ళ మీద నెత్తి మీద చెయ్యేస్తాడు, ఈయనకన్నా చిన్నోళ్ళ నెత్తి మీద చెయ్యేస్తాడు. దానికి డోకా లేదు. దానికి ఎందుకు పర్యటిస్తావో ఎందుకు వెళ్తావో నీకు ఒక క్లారిటీ ఉండదు, వెళ్ళిపోతావు అంతే. మళ్ళీ సేమ్ స్క్రిప్ట్ అంటాడు, సూపర్ సిక్స్ ఏమని ఏమంటాడు, నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పేసి కామెడీ చేస్తానికి వెళ్తాడు అక్కడికి వెళ్ళిన తర్వాత.
ఇలా కార్యకర్తలు ఒక టైపు, ఓ మోసేడివే. ఇంకా పనికొచ్చే పని చేయండి. జగన్మోహన్ రెడ్డి పిఠాపురం వెళ్ళాడు, దీనికి వెళ్తున్నాడు? బాధితులను పరామర్శించడానికి. అవునా? పరామర్శకే కదా వెళ్ళేది. మరి ఒక పక్కన వాళ్ళంతా కూడా కష్టాల్లో ఉండి వాళ్ళు బాధపడుతూ ఉంటే వరదలు వచ్చి బుద్ధి ఉన్నవాడు ఎవడన్నా సరే సీఎం సీఎం అంటే జనాలు అడుగుతున్నారని చెప్పేసి నేర్చుకుంటాడా? అందుకని బుర్రన్న పని చేస్తుందా? అంటే వాళ్ళు అన్ని బాధల్లో ఉన్నా సరే, వాళ్ళు ఇల్లు మునిగిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి రాగానే అవన్నీ మర్చిపోయి సీఎం సీఎం అని చెప్పేసి నరుకుతారా? పనికి మనసు ఉంటలేరు. ఆ తమ్ముళ్ళకి ఆ టైటిల్కి వేసుకోవడానికన్నా సిగ్గు ఉండాలా? నేను అనుకున్నా వెళ్ళంగానే భారీగా జనం తరలి వచ్చేసారని చెప్పేసి నేను హెడ్డింగ్ వేసేసుకుంటారు ఇక్కడ. తీరా చూస్తే అక్కడ ఏనా బొక్క ఉండదు. నేను ఆల్రెడీ కనుక్కున్నానండి, పిఠాపురంలోనే ఉన్న వాళ్ళని కనుక్కున్నా ఫోన్ చేసి, నేను ఈ ఏకంగా సాక్షిలు భారీగా జనం అని చెప్పేసి అని వేస్తున్నాడు. ఏంటి మ్యాటర్ అంటే ఊరుకోని భారీగా లేదు బొక్క లేదు, ఏడిస్తుంటే యాభై అరవై మంది లేరు. పిఠాపురం సంగతి తెలిసి కూడా, పిఠాపురం ప్రజల సంగతి తెలిసి కూడా నువ్వు నన్ను అడగడం ఏం బాగోలేదు. అది కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న జనం ఎవరు వెళ్ళా అక్కడికి. ఇప్పుడు కూడా పక్క నియోజకవర్గాల నుంచి జనాన్ని తీసుకెళ్ళారు. కొంచెం అయినా సిగ్గు అనిపించటం నీకు అసలు? ప్రతిసారి ప్రభుత్వం పైన ఏదో ఒక బురద చల్లాలి, అంతమించి చేసేది ఏం లేదు. నాగార్జున యాదవ్ ఒకటి ఉన్నాడు, ఇందాక ఒక ట్వీట్ చూసా. ఆడేమంటాడంటే ప్రభుత్వం సిఆర్డీఏ ఆఫీసులో ఫర్నిచర్కి డెబ్బై లక్షల రూపాయలు టెండర్ పిలిచింది, ఏకంగా డెబ్బై లక్షలు అంట. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి డబ్బులు లేనప్పుడు ఈ అంగులు ఆర్భాటాలు ఈ సోకులు దేనికని మాట్లాడతాడు వాడు. ఆ పోరంబొక్క ఏదో తెలియట్లే. జగన్మోహన్ రెడ్డి సొంత ఇంటికి మూడున్నర కోట్ల రూపాయలు పెట్టి మూడున్నర కోట్ల రూపాయలు పెట్టి ఏకంగా ఐరన్ గ్రిల్ వేయించేసాడు రౌండ్గా అనమాట, ఇనప కంచె. అది కాకుండా ఎగ్గపాపలది ఎగ్గపాపలు తినేసాడు కదా. మరి మీరు ఎవరికైనా పాఠాలు చెప్పేది? వాడికి జగన్మోహన్ రెడ్డి సొంత ఇంటికి ఖర్చు పెట్టిన దానికి ప్రభుత్వ కార్యాలయానికి ఖర్చు పెట్టిన దానికి కూడా తేడా తెలియట్లేదు వాడికి. చంద్రబాబు నాయుడు గారు తన సొంత ఇంటికి ఏమి ఇచ్చుకోవాలా? సొంత ఇంటికి మరమ్మతుల కోసమో లేదంటే బాత్రూంలో కమోడ్ల కోసమో డెకరేషన్ కోసమో ఇవ్వాలా ఆ టెండర్లో? అమరావతి డెవలప్మెంట్ కోసం పెట్టింది అది. ప్రతి దాని మీద విషం చిమ్మేయడమే. వీళ్ళు స్క్రిప్ట్ ఫాలో అయిపోతారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇచ్చేస్తారు వాళ్ళకి, దాన్ని ఫాలో అయిపోవడమే. మనోడు మాత్రం ఇక్కడ పరామర్శల పేరుతో పిఠాపురం వెళ్ళాలా, లేదంటే ఆ విజయవాడ వెళ్ళాలా, అక్కడ రెండు సెల్ఫీలు దిగాల, సీఎం వచ్చాడు, సీఎం సీఎం. నాకు అదే నవ్వు వచ్చింది, సీఎం సీఎం అంటూ ప్రజల నినాదాలంటే నాకు అప్పుడు అనిపించింది అనమాట, జగన్మోహన్ రెడ్డి అక్కడ బా వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాడా లేదంటే తనకు తాను భజన చేయించుకోవడానికి వెళ్తున్నాడా మాకు అర్థం కాలా.
నీకు నువ్వు భజన చేయించుకోవడానికి వెళ్ళినట్టు ఉంది అక్కడ. అన్ని కష్టాల్లో ఉన్నవాడు ఎవడైనా సరే వచ్చి నిన్ను సీఎం అని చెప్పేసి పొగుడతాడా? ముఖ్యమంత్రి గారు వెళ్తుంటేనే వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకొని రకరకాలుగా బాధపడుతుంటే నువ్వు వెళ్తేనట్టు నిన్ను సీఎం అని పొగుడుతాడా? ఇంకా జనాలను మరీ అంత గొర్రెలు చేసేయకూడదు. నువ్వు గొర్రెవు కరెక్టే, జనాలను కూడా గొర్రెలు చేసేయకూడదు. నీకు ఓ మాదిరి కూడా కనబడట్లే జనాలు, మరీ పిచ్చోళ్ళ కింద లెక్కేస్తున్న వాళ్ళని. నేను నిజంగా చెప్తున్నాను కానీ నీకు జనాలు నీ దృష్టిలో జనాలు అంటే వాళ్ళ పిచ్చి సన్నాసులు అలాగే ఊహించుకుంటావు నువ్వు కానీ మీ నాయకులు కానీ. జనాలకి ఏమీ తెలియదు. ముఖ్యంగా నువ్వైతే ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతా అంటే అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా. నేను చూశాను కదా అది మన నందిగాం సురేష్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి ఎందుకు చేసేవారా అంటే పట్టాభి నన్ను భోషడీకే అన్నాడు. అందుకని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందు ధర్నాకి వెళ్ళారు మా వాళ్ళు. ఆ తోపులాట్లో నాలుగు రాళ్ళు పడ్డాయని చెప్పేసి నిస్సిగ్గుగా మాట్లాడాడు. నాకు ఐదు నిమిషాలు ఏం బుర్రపని చేయలే. మనిషి మానవ మృగా జగన్మోహన్ రెడ్డి. రాళ్ళు వేస్తానికి వెళ్ళి ధర్నా చేస్తానికి వెళ్ళారంట, నాలుగు రాళ్ళు పడ్డాయంట. చూసారు అంత నిస్సిగ్గుగా అవ్వదని చెప్పేసాడు. రాష్ట్రం మొత్తం చూసింది కదా ఏ రేంజ్లో వెళ్ళారని చెప్పేసి అని. ఎవడన్నా నమ్ముతాడో వాళ్ళందరూ కూడా ధర్నాకి వెళ్ళారంటే? ఇవాళ కూడా అంతే, పిఠాపురం వెళ్తాడు, ఓ సెల్ఫీ దిగుతాడు, రెండు సెల్ఫీలు దిగుతాడు, ప్రభుత్వం మీద నాలుగు విమర్శలు చేసేస్తాడు, ఓ పది అబద్ధాలు ఆడేస్తాడు. అన్ని అబద్ధాలు మాట్లాడతాడు, నిజం చెప్పడు. వెళ్ళేది ఎందుకు? జగన్మోహన్ రెడ్డి భజన చేసుకోవడానికి. నాకు అంత క్రేజ్ ఉందో, నాకు ఎంత క్రేజ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఎంట్రీ, మీ భజన తాగలట. ఇంకెంతకు మించిన దిక్కుమాలతాను ఇంకోటి ఉండదేమో. ఓ పక్క అడుక్కుంటాడు, ప్రతిపక్ష హోదా ఇచ్చేయండి, ప్రతిపక్ష హోదా ఇచ్చేయండి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తానని ఏడుస్తూనే ఉంటాడు. ఇక్కడ జనం ఏమో సీఎం సీఎం అని చెప్పేసి భజన చేస్తున్నారంట. నీ పబ్లిసిటీ స్టంట్లు తగలట్టారా కానీ.